సో summer లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఐ విషయంలో ముఖ్యంగా?
సో ఆల్రెడీ నేను ఇందాక చెప్పాను, always wear a goggles whenever you go out.
అదొకటే నా సజెషన్.
రెండోది, always keep yourself hydrated. మూడోది, కంటిలో కురుపులు అలా ఏమైనా వస్తే, వేడి కురుపులు అలా ఏమైనా వస్తే eye specialist ని కలవండి. దాన్ని బట్టి ఇన్ఫెక్టెడ్ అంటే లేదు నాన్ ఇన్ఫెక్టెడ్ చూసి దాన్ని బట్టి మేనేజ్మెంట్స్ డిఫర్ అవుతాయి. నాలుగోది, మనం డ్రై ఐస్కి ఆర్టిఫిషియల్ టియర్స్ అన్నది ఈ సీజన్లో వాడితే కొంచెం బెటర్గా ఉంటాము. ఐదోది, ఎప్పుడైనా మనం వెళ్ళేటప్పుడు protect yourself with either a cap, umbrella and prevent all your dusty atmosphere by protective measures.
So కన్నులో కురుపులు వస్తాయని అంటున్నారు, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా దానికి ట్రీట్మెంట్ ఏముంటది?
సో యూజువల్లీ కళ్ళు కురుపులు అంటే కళ్ళల్లో కంటి కురుపులు అనేది ఇన్ఫెక్షన్ వల్ల వస్తాయి. మనం కళ్ళు నలపడం వల్ల చేతిలో నుంచి ఇన్ఫెక్షన్ అనేది రెప్పకి స్ప్రెడ్ అయ్యి రావచ్చు అన్నమాట. కళ్ళు ఎక్కువ కురుపులు ఫ్రీక్వెంట్ గా వచ్చిన వాళ్ళకి అసలు నలపొద్దు అంటాము. ఇన్ కేస్ ఎప్పుడైనా మీకు నలపాలి అనిపిస్తే చేతులు హ్యాండ్ వాష్ చేసుకుని I rub చేసుకోండి. రెండోది, వేడి కాపురం రెగ్యులర్ గా పెట్టుకుంటూ ఉంటే మంచిది. మీరు ఎలా అయినా స్నానం చేసుకునేటప్పుడు హాట్ వాటర్ తో స్నానం చేసే వాళ్ళు ఉన్నారు. ఇన్ కేస్ హాట్ వాటర్ ఉంటే మంచి వాటర్ క్లీన్ కర్చీఫ్ లో కాటన్ క్లాత్ లో పెట్టి పిండేసి కళ్ళ మీద వేడి కాపురం ఒకటి పెట్టవచ్చు. మూడోది, ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది అంటే ఆయింట్మెంట్ కానీ ఓరల్ కానీ యాంటీబయోటిక్స్ అనేది మేము ప్రిస్క్రైబ్ చేస్తాము. ఈ యాంటీబయోటిక్స్ అనేది కంపల్సరీ డాక్టర్ అడ్వైస్ మీదే తీసుకోవాలి. ఎందుకంటే all antibiotics cannot be used for everyone. చిన్నపిల్లలకి డోస్ బట్టి సర్టెన్ గ్రూప్ ఆఫ్ యాంటీబయోటిక్స్ వాడతాం, పెద్దవాళ్ళకి వేరే గ్రూప్ ఆఫ్ యాంటీబయోటిక్స్ వాడతాం. So better the antibiotics has to be started only after a doctor's consultation.
So ఈ రెప్పల మార్పు అనేది ఏ ఏజ్ లో జరుగుతుంది?
ఇప్పుడు చూడండి, మనకి రెప్పల్లో చాలా రకాల సమస్యలు వస్తాయి. పై రెప్ప వాలిపోవడం, కింద రెప్ప వంకరు తిరిగిపోవడం, అందువల్ల నల్లగుడ్డు మీద ఈ వెంట్రుకలు రుద్దుకోవడం, అట్లాంటివి చాలా మార్పులు వస్తాయి. ఈ పుట్టుకతో అయినా రెప్ప వాలొచ్చు, మధ్యలో దెబ్బ తాకి రెప్ప అన్నది కింద వాలిపోవచ్చు, లేకపోతే కొన్నిసార్లు పక్షవాతం అంటారు, మెదడు నుంచి కళ్ళకి థర్డ్ నర్వ్, ఫోర్త్ నర్వ్ ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఈ పాలసీ వల్ల కూడా రావచ్చు, లేదా వయసుతో పాటు మన పై రెప్ప it works against the gravity అన్నమాట. సో యాజ్ ఏజ్ మనకి సెనైల్ చేంజెస్, మన రెప్పని లిఫ్ట్ చేసే మజిల్ అనేది దాని ఎలాస్టిసిటీ లూస్ అవ్వడం వల్ల రెప్ప అనేది అపోన్యూరోటిక్ ప్రాసెస్ అంటారు, రెప్ప అనేది కిందకి వాలిపోవచ్చు. ఎందువల్ల అవుతుందని చూసి దాన్ని బట్టి మనకి సొల్యూషన్స్ ఉంటాయి అన్నమాట.